మనకి పూర్వకాలం పెద్దలు కొన్ని శాస్త్రాలని మనకి అందించారు. ఆ శాస్త్రాల్లో ఒకటి చెప్తా మీకు. గాడిదకేం తెలుసు గంధపు వాసన అని ఒకటి ఉంది. పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ వాసన అని ఒకటి ఉంది. సేమ్ అలాగే ఇప్పుడు మన కొత్త శాస్త్రాన్ని ఒకటి మనం పెట్టుకోవచ్చు. ఏంటంటే గుట్కా గాడికి ఏం తెలుసు gaddar తాలూకా విలువ. అర్థమైంది కదండి. ఇప్పుడు రీసెంట్గా పద్మశ్రీ అవార్డులు అనౌన్స్ చేయడం జరిగింది. అందులో ఎవరెవరికో కొంచెం విలువ అర్హత ఉన్న వాళ్ళకి రావడంతో పాటు విలువ అర్హత లేని వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో మన ప్రజా ఉద్యమ నౌక gaddar గారి గురించి ప్రస్తావన వచ్చింది. గద్దర్కి ఆ అవార్డు ఇవ్వకపోవడం, కనీసం రికమెండ్ చేయకపోవడం, అలాగే గోరేటి వెంకన్న గారికి పద్మశ్రీ అవార్డు గురించి రికమెండ్ చేయకపోవటం, దాంతోపాటు బొజ్జా తారకం గురి గారి గురించి కానీ కత్తి పద్మారావు గారి గురించి ఇలా మన ప్రస్తావన జరుగుతుంది. వీళ్ళకి ఇవ్వకుండా ఎవరో మరి జాతిని తాకట్టు పెడుతూ జాతిని నిలువెల్లా ముంచిన మందకృష్ణ గురించి ఆయనకి ఇవ్వటం గురించి ప్రస్తావన జరుగుతుంది. ఈ ఉభయ రాష్ట్రాల్లో కూడా వ్యతిరేకత అయితే ఉంది. ఈ క్రమంలో బీజేపీ నాయకుడు బండి సంజయ్, ఆయనకి తోడు ఇంకొకడు ఎవడో ఉన్నాడంట, విష్ణువర్ధన్ రెడ్డి బీజేపీ నాయకుడు అంట. వీళ్ళిద్దరూ కామెంట్ చేస్తూ గద్దర్కి మేము ఎలాగిస్తాము, gaddar ఎన్నో ఎన్కౌంటర్లు చేశాడు, మా బీజేపీ కార్యకర్తలు చనిపోతే వాళ్ళకి వ్యతిరేకంగా పాటలు రాశాడు, పాడాడు అని అన్నాడు. అట్ the same time Gaddar గారు పోలీసులకు అనుకూలంగా కూడా పాటలు రాయడం జరిగింది కదా. ఆయన చిప్పు దగ్గర నుండి చెత్తకుండి దగ్గర నుండి ఆకాశం వరకు సూర్యచంద్రుల గురించి ప్రతి ఒక్కరి గురించి ఆయన పాట రాశాడు. అలాంటి వ్యక్తికి ఇవ్వకపోవడం సరే, ఆయన నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు కాబట్టి ఆయనకి మేము ఇవ్వలేదు, ఆయనకి ఎలాగిస్తాం అవార్డు అని అన్నారు. రే మిస్టర్ గుట్కాస్, గుట్కా సాంబాగాలు, మీరు మనం పదవులు సంపాదించడం కాదు, కనీసం బ్రెయిన్లో మనం మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తికి మనం మాట అనే ముందు మన బ్యాక్నే ఉన్న స్పాట్ కూడా చూసుకోవాలి. పిచ్చోళ్ళారా, మరి మందకృష్ణ ఏమన్నా సొద్దపూస? మందకృష్ణ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా కరెక్ట్ బ్యాక్గ్రౌండా? మరి Gaddar నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ నుండి వస్తే మరి మందకృష్ణ ఎక్కడి నుండి వచ్చాడు? మందకృష్ణ వచ్చింది కూడా నక్సలైట్ బ్యాక్గ్రౌండ్ కదా. కళ్ళు దు కళ్ళు కనిపించలేదా మనకి మందకృష్ణకి ఇచ్చినప్పుడు? మరి ఈయనకి ఎందుకు ఇచ్చారు?
భజన చేస్తున్నాడనా? మీ కాలు మొక్కుతున్నాడనా? జాతిని విడదీశాడనా? మీ మనువాదుల్లో ఒక మనువాదిగా ఉన్నాడనా? సరే, ఈయనకి ఎందుకు ఇచ్చారో మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోండి బాబు. బండి gaddar గారు ఉద్యమాలు ప్రారంభించిన దగ్గర నుండి, ప్రజా ఉద్యమాలు ప్రారంభించే నాటికి నువ్వు నిక్కర్లు కూడా వేసుకొని ఉండవు కదా. అసలు నువ్వు నువ్వు ఎక్కడుండేవాడివి? కొన్నాళ్ళ క్రితం పేపర్లు అంటే మందే కదా ఫోటో, గుట్కా కేసుల్లో అరెస్ట్ అయిన వ్యవహారాలు. నువ్వా గాయకుడు మా గద్దరన్ననే నువ్వు కామెంట్ చేసేది? దీన్ని బట్టి ఏతావాత తెలిసి వచ్చింది ఏంటంటే అబ్బాయి, బీజేపీ ప్రభుత్వం మీకు అనుకూలం. మరి సరే, అసలు విషయం, మరి gaddar గారు చనిపోయినప్పుడు gaddar గారి భార్యకి ప్రధానమంత్రి మీ మీ ప్రధానమంత్రే కదా, మీ పార్టీ వాడే కదా మోదీ, ఇంత పొడుగు ఉత్తరం రాశాడు. మనసు బాధాకరంగా ఉంది, చాలా ఒక అద్భుతమైన వ్యక్తిని మేము కోల్పోయామని ఇంత ఉత్తరం రాశాడు కదా. మరేంది పరిస్థితి అంటే, మరి మీ నాయకుడు కూడా ఈయనకి సపోర్ట్, gaddar గారికి సపోర్ట్ చేస్తున్న మీ మోదీ కూడా నక్సలైట్ భావజాలం ఉన్నవాడేనా మీ దృష్టిలో? మరి కిషన్ రెడ్డి, మరి ఆయన కేంద్ర మంత్రి కదా, నీకన్నా సీనియర్ మోస్ట్ కేంద్ర మంత్రి కదా, ఆయనకి gaddar గారికి ఉన్న అనుబంధం, ఫ్రెండ్షిప్ ప్రపంచం తెలిసింది కదా. మరి ఆయన కూడా అంత బాధాకరమైన ఇది అన్నాడు కదా గతంలో gaddar గారు చనిపోయినప్పుడు. మరి రేపో మాపో ఈ ముప్పయో తారీఖున మనకి gaddar గారి జయంతి నాడు హైదరాబాదులో రవీంద్ర భారతిలో జరగబోయే కార్యక్రమానికి ఈ కేంద్ర మంత్రులు, మీ మీ కేంద్ర మంత్రులు వీళ్ళందరూ వస్తున్నారు కదా, రావాల్సి ఉంది కదా. మరి అప్పుడు వాళ్ళందరూ ఏమైనట్టు? వాళ్ళు వచ్చినట్టు చచ్చినట్టు నువ్వు రావాలి కదా ప్రోటోకాల్ ప్రకారం. మనం మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా. తర్వాత మనకి gaddar గారి కుమారుడు కొడుకు సూర్య కూడా ఒక మాట అన్నారు, ఈ జయంతి కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి నేను సమాధానం చెప్తాను అని అన్నారు. ఆయన ఖచ్చితంగా సమాధానం చెప్తారు. కాకపోతే మరొకసారి ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు మనం మనం చదువు సంధ్యలు తక్కువ ఉన్నప్పుడు కూడా, జ్ఞానం తక్కువ ఉన్నప్పుడు కూడా, బుర్ర సరే పనిచేయనప్పుడు, బుద్ధి లేనప్పుడు కనీసం మన పక్కన ఆఫీసర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళని చిన్న సలహా అడిగి ఆ సలహా ప్రకారం మాట్లాడితే బాగుంటుంది. Gaddar గారు నక్సలైట్ కాబట్టి, నక్సలైట్ బ్యాక్డ్రాప్ కాబట్టి ఆయనకి అవార్డులు ఎలాగిస్తామన్న పెద్ద మనుషులారా, మరి మందకృష్ణకి ఎందుకు ఇచ్చారని చిన్న పిల్లోడి దగ్గర నుండి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, బుద్ధి ఉన్న ప్రతి ఒక్కరు. మరి ఏంది కూడా నక్సలైట్ బ్యాక్డ్రాప్ కాబట్టి మనం మాట్లాడేటప్పుడు బుద్ధి ప్రకారం మంచిగా మాట్లాడుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఏది చూసినా భారతదేశంలో ఎంత అత్యుత్తమైన అవార్డు ఇచ్చినా కూడా gaddar పేరు కన్నా గొప్పది కాదు అవార్డు.
అన్ని అవార్డుల కన్నా చాలా పెద్ద పవర్ఫుల్ పెద్ద అవార్డు gaddar అవార్డే. gaddar పేరే ఒక బ్రాండ్. gaddar పేరు అవార్డులకి మించిన అవార్డు, అది తెలుసుకోండి మీరు. జై భీమ్ సోదరులారా, నేను మీ karem vinay prakash.